ఏలూరులోని కస్తూర్బా నగరపాలక పాఠశాల నందు గురువారం నిక్షేప ఫౌండేషన్ సంస్థ వారి ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రస్తుత ఎండలను దృష్టిలో పెట్టుకుని రోజురోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతలను చూసి ఎవరు ఇబ్బంది పడకూడదు అని సేవా దృక్పథంతో సంస్థ ముందుకు వచ్చింది అని సంస్థ చైర్మన్ కాటం శైలేష్ చెప్పారు. దీనిలో భాగంగా 1000 మందికి మజ్జిగ పంపిణీ చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ సెక్రటరీ ఆరిఫ్ మరియు ఆఫీస్ తదితరులు పాల్గొన్నారు.
అందరూ నమస్కారం. నా పేరు కాటన్ శైలేష్, నిక్షేప ఫౌండేషన్ చైర్మన్. 2019లో నిక్షేప ఫౌండేషన్ స్థాపించి గత 6 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అదే విధంగా ప్రతి సంవత్సరం అదే వేసవికాలంలో ఈ యొక్క పెరుగుతున్న ఉష్ణోగ్రతలు ఊహించుకొని ఈ యొక్క మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి సహాయపడుతున్న నా మిత్రులందరికీ, నా యొక్క టీం మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నా టీం గురించి చెప్పాలంటే ముఖ్యంగా ఆరిఫ్ నా 6 సంవత్సరాలుగా నాకు తోడే ఉన్నారు. నెక్స్ట్ మా యొక్క హఫీజ్ ఏలూరు హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి 4 సంవత్సరాలకు ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అనేక పేద పిల్లల్ని చదివిస్తూ వారికి కావాల్సిన ఒక కార్యక్రమం జరిగింది. అలాగే ఖలీల్ అన్న కూడా మాకు చాలా తోడే ఉన్నాడు కదా 6 సంవత్సరాలుగా. ఈ యొక్క గత సంవత్సరాలు ప్రతి వేసవికాలంలో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క ఫౌండేషన్ తరపున ఎంతోమంది పేద విద్యార్థులను చదివించడం, వాళ్ళ యొక్క అనారోగ్య రీత్యా వాళ్ళకి సహాయపడుతున్నాం. ఎటువంటి సహాయం కావాలన్నా మా యొక్క నిక్షేప ఫౌండేషన్ సంప్రదించాలిగా కోరుచున్నాం. Thank you. ఈ యొక్క ఫౌండేషన్ తరపున 6 సంవత్సరాలుగా కొన్ని వేల మంది పిల్లల్ని చదివిస్తూ కొన్ని 3 నుంచి 4 అనాథాశ్రమాలని వారి యొక్క వాటితో టైఅప్ అయ్యి వారికి వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు, వాళ్ళకి కావాల్సిన భోజన సదుపాయాలు చేయడం జరిగింది. మా ఫ్రెండ్స్లో ఎటువంటి ఇంతకుముందు బర్త్డేస్ అనగా మనం సెలబ్రేట్ చేసుకుని ఎటువంటి ఏదో విధంగా పార్టీస్కి వెళ్ళేవాళ్ళం. కానీ మా ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా ఎవరైనా బర్త్డే ఉంటే ఒక ఆర్ఫనేజ్కి వెళ్ళి పిల్లలతో గడిపి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఇచ్చి వాళ్ళతో స్పెండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆపరేషన్ చేయడం జరిగింది, మైనర్ సర్జరీలు చేయడం జరిగింది. 17 మంది ఆడపిల్లల్ని వాళ్ళకి 6th class నుంచి 10th class వరకు చదవడానికి మనకి ఎన్ఆర్ఐ నుంచి కొంతమంది సహాయం చేయడం, వాళ్ళకి కంప్లీట్ ఫీజు వాళ్ళకి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే సింగిల్ పేరెంట్ చైల్డ్ ఉన్నారో వాళ్ళని కూడా మేము దత్తత తీసుకుని వాళ్ళ యొక్క చదువు రీత్యా వాళ్ళకి కావాల్సిన బుక్స్ కానీ ఫీజులు కానీ కట్టడం జరుగుతుంది. ఈ మధ్యలో మేము మొత్తం మీద 5 హార్ట్ సర్జరీలు చేయడం కూడా జరిగింది. దానికి సహకరించిన పొలిటికల్ వాళ్ళు కానీ పోలీస్ బృందం కానీ అందరికీ మా ధన్యవాదాలు.